She wants justice. She wants justice.
దేశంలో డాక్టర్లకు భద్రత లేదా?
ఉంది.
దేశ భద్రత లేదంటూ రోడ్డెక్కిన వైద్య బృందాలు, వైద్యాన్ని ఆపేసినటువంటి వైద్యులు. అసలు మన దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఇప్పటి వరకు అనేకమైనటువంటి ప్రాంతాల్లో, ఒకటి ఢిల్లీ కావచ్చు, గడిచిన దినాల హైదరాబాద్ కావచ్చు, భయంకరమైనటువంటి హత్యాచారాలు జరిగినప్పుడు చట్టాలు ఇంకా మార్చకుండా అలాగే ఉన్నారా? చట్టాలు మార్పిడి జరగాల వద్దా? చూద్దాం అసలు ఏం జరుగుతూ ఉంది కోల్కతా మహానగరంలో. మరి గడిచినటువంటి దినాల్లో ఆగస్ట్ ఎయిత్న అర్ధరాత్రి జరిగినటువంటి ఘటన ఇప్పటి వరకు పరిష్కారం ఎందుకు కాలేదు? హంతకుడు దొరికినప్పటికీ, నిందితుడు దొరికినప్పటికీ కూడా ఇంకా వాయిదాలు వేస్తూ ఎందుకు అలా ఆపుతూ ఉన్నారు? మమతా బెనర్జీ గారి యొక్క ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించడం సరిగ్గా లేదా? అందుకే వైద్యులంతా కూడా రోడ్డెక్కారా? చూద్దాం ఏమని వాళ్ళు ప్రతిఘటిస్తున్నారో, ఏమని మాట్లాడుతూ ఉన్నారో.
సమాచారం. ఘటనకు కొన్ని గంటల ముందు వైద్య విద్యార్థిని స్నేహితులతో కలిసి ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా జావెలిన్ త్రో ఫైనల్ ను వీక్షించినట్లు తెలిసింది. సహచరులతో కలిసి డిన్నర్ చేశాక తల్లికి ఫోన్ చేసి మాట్లాడినట్లు స్నేహితులు చెప్పారు. అనంతరం సెమినార్ హాల్లో చదువుకునేందుకు వెళ్లిందన్నారు. మరోవైపు వారంలోగా కేసును పరిష్కరించాలని బంగాల్ సీఎం మమతా బెనర్జీ పోలీసులకు అల్టిమేటం ఇచ్చారు. లేకపోతే కేసును సీబీఐకి అప్పగిస్తామని స్పష్టం చేశారు. మృతురాలి నివాసంలో కుటుంబీకులను పరామర్శించిన దీదీ కేసులో మరికొందరు నిందితులు ఉంటే వారందరినీ ఆదివారంలోగా అరెస్టు చేస్తామని హామీ ఇచ్చారు.
చూశారు కదా, రైట్, ఓకే. శరీరం పైన పద్నాలుగు గాయాలు ఉన్నాయంటూ అనేకమైనటువంటి సమస్యల చేత, ఇబ్బంది చేత ఆమె అత్యాచారం చేయబడిందని చెబుతూ మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకుండా మరి ఆ డాక్టర్గా, ఆ ట్రైనర్గా ఉన్నటువంటి ఆమెపై జరిగినటువంటి హత్య, అత్యాచారం ఇప్పటి వరకు కూడా మన భారతదేశంలో మరొకసారి కదిలించేలా చేసింది. భారతదేశ వ్యవస్థలో డాక్టర్స్ అందరూ కూడా సమ్మె చేస్తూ ఉంటే అనేక హాస్పిటల్లో చాలామందికి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. చాలామందికి ఇబ్బందులు అవుతూ ఓపీలు కూడా చూడకుండా చాలామందిని పంపించేస్తున్నారు. ఇదంతా జరగటానికి గల కారణం ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి చట్ట సవరణ జరగాలి. ఇలాంటి వాటికి త్వరగా స్పందించి వెంటనే వెంటనే ఉరి తీయటమా, షూట్ చేయటమా, లేకపోతే ఇంకేం చేయటమా అనేది ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడే మన భారతదేశంలో కొంచెం భయం ఉంటుంది. హైదరాబాద్లో జరిగినప్పుడు, ఢిల్లీలో జరిగినప్పుడు కొన్ని చట్టాలు మార్పుడు తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా భయం అనేది లేకుండా త్రాగుబోతుతనంతో అనేకులు కూడా ఇలా చేస్తున్నారని చెప్పేసి ఆ న్యూస్ ఛానల్లో మనం చూస్తున్నటువంటి న్యూస్లు చాలా ఉన్నాయి. అయితే అసలు ఇక్కడ ఏం జరిగిందనే విషయాన్ని కూడా మనకు స్పష్టంగా తెలిసిన తర్వాత కూడా మమతా గారి ప్రభుత్వం మరి వెనకడుగు వేస్తుందా? ఈ కా ఈ యొక్క ఘటన పైన ఎప్పటి వరకు స్పందించకుండా మరి అక్కడ జరుగుతున్నటువంటి విషయాలు దాదాపుగా ఎయిత్ అంటే ఈ రోజున దాదాపుగా ట్వంటీ థర్డ్ అవుతా ఉంది. ఇన్ని రోజులు జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా ఈ కేసుని ఇలాగనే ఇలాగనే తీసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అనేక మంది ఇలాగనే ధర్నాలు చేస్తున్నారు. అనేక మంది డాక్టర్స్ కూడా ఇలాగనే ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారు. ఒక చిన్న కుమార్తె చూడండి, ఎలాగునా మనకున్నటువంటి చట్టాన్ని
ఆందోళన చేస్తుంటే దాని తాలూకా ఎఫెక్ట్ చిన్నపిల్లలపైన పడింది. నాలుగైదేళ్ల ఓ చిన్నారి సైతం we want justice అని నినదించింది. పెద్దలతో పాటు ఆందోళనలో పాల్గొన్న బాలిక we want justice అని గంటల తరబడి నినదిస్తూనే ఉంది.
చూసారు కదా, చిన్న పిల్లల్లో కూడా అవేర్నెస్ వచ్చేసింది. అయితే మనము అసలు ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? మనము శాటిలైట్స్ ద్వారా చాలా కనిపెట్టగలిగాం, చంద్రమండలంలోకి వెళ్ళగలుగుతున్నాం, సముద్రంలోకి వెళ్ళగలుగుతున్నాం, ఆకాశం మీదకి వెళ్ళగలుగుతున్నాం. ఎన్నో గొప్ప గొప్ప చేయగలుగుతున్నటువంటి సైంటిస్టులు ఉన్నటువంటి మన దేశంలో ఒక స్త్రీని కాపాడుకోలేక, ఒక స్త్రీ పైన జరుగుతున్నటువంటి వాటిని ముందే గమనించలేక ఇలా జరుగుతూ ఉన్నాయి. ఇలా జరగకుండా ఉండాలి అంటే అసలు ఏం చేయాలి? ఇప్పుడు ఒక మొబైల్ కనిపెట్టినప్పుడు ఫోన్ మాట్లాడుకోవటానికి, అలాగనే మన బాడీకి కూడా ఏమైనా టెక్నాలజీ మరి సిస్టమ్ను అమర్చుకుంటే ఒకవేళ ఆ ఆ అలారం ద్వారా జాగ్రత్త పడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? సైంటిస్టులు మేధావులు అనేటువంటి వారు ఇటువంటి వాటిపైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన భారతదేశ చట్టం కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని, కొన్ని జీవోల్ని కూడా తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే రాబోతున్న దినాల్లో ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మనం కూడా భయము భక్తిని పిల్లలకు నేర్పాలి. తల్లిదండ్రులు కూడా బిడ్డలకు భక్తిని నేర్పాలి, భయాన్ని నేర్పాలి. అందుకే మన దేశంలో మరి మద్యపాన నిషేధం తీసివేద్దాము అని చెప్పేసి చాలాసార్లు కొన్ని రాష్ట్రాల్లో తీసేసినప్పటికీ మరలా ఎప్పుడు వస్తుందని ఎదురు చూసారే తప్ప ఇది పోతే బాగుంది, ఇంకా చాలా బాగుంది, ఈ రాష్ట్రం కాదు నెక్స్ట్ పక్కనున్న మన రాష్ట్రం కూడా తీసేసుకుందామనే ఆలోచన లేకుండా మరలా ఏమయ్యారంటే మద్యపాన నిషేధం కాకుండా మద్యపానాన్ని కొత్త మందును తీసుకొచ్చి పెట్టారు. సో ఇలాంటివి పెడుతూ ఇలాంటి జరుగుతున్నప్పుడు చెప్పేది మీరే, చేసేది కూడా మీరే అయిన అన్నట్టుగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క టైంలో మరి ఇలాంటివి జరగకుండా మనం మన బాధ్యతగా తల్లిదండ్రులు ముందుగా తల్లిదండ్రులు ముందుగా రెండు చట్టాలు, మూడు మనకున్నటువంటి రాజ్యాంగ ప్రకారంగా కూడా మరి ఇటువంటి వారిపైన త్వర త్వరగా త్వర త్వరగా వెంటనే జరిగిన వెంటనే దొరికిన వెంటనే శిక్షలు వేసి మరి ఇలాంటి ఘాతకాలకు పాల్పడకుండా మనము మన చట్టాన్ని, మన భవిష్యత్తుని, మన పిల్లల్ని మనమందరం కాపాడుకోవాలని మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా స్త్రీలందరూ కూడా చాలామంది ఏమంటారంటే స్త్రీల యొక్క వస్త్రధారణ చేయబట్టే కొన్ని జరుగుతున్నాయని చెప్పేసి గడిచిన దినాల్లో కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఇప్పుడు మద్యపానంలో ఉన్నటువంటి వానికి, గంజాయి తాగుతున్నటువంటి వానికి, నిషాలో ఉన్నటువంటి వ్యక్తికి వాళ్ళు వస్త్రధారణ కాదు కా చూసేది. వాళ్ళు వాళ్ళు ఎవరైతే నేను దొరికారు కదా అనే ఆలోచనే ఉంటుంది తప్ప ఇంకొకటి ఇంకొకటి ఏదైనా ఉండదు. ఒకవేళ కొంతమందిని ఇంప్రెస్ చేయొచ్చు కొన్ని రకాలుగా. కాబట్టి మరి అలాంటివి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో చాలా పోస్టులు వస్తూ ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా అందరు కూడా. ఫేస్బుక్లో కూడా మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కూడా చాలా అసభ్యకరమైనటువంటివి వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నటువంటి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కూడా చాలామంది చాలామంది కూడా చాలా తప్పులు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తున్నటువంటి సందర్భాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చక్కబెట్టడానికి మన ప్రభుత్వం చక్కగా ఏదో ఒకటి ఏదో ఒక రూల్ తీసుకురావాలని మరి నేనైతే అలాగనే కోరుకుంటున్నాను. కాబట్టి మరి కోల్కతాలో జరిగినటువంటి సంఘటన పైన మేము కూడా విచారణ తెలియచేస్తూ మరి వారు కూడా ఆ డాక్టర్స్ అందరికీ కూడా ఇప్పుడు జరిగినట్లు ఇంకెన్నడూ కూడా జరగకుండా మన భారతదేశ ప్రభుత్వము, మనకున్నటువంటి ముఖ్యమంత్రులు, మనకున్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మన దేశ ప్రధాని గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి మరి మరెన్నడూ కూడా ఇలాంటివి జరగకుండా కాపాడాలని, దేశ భద్రత ప్రజలందరిది అని కూడా జ్ఞాపకం చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మన భారతదేశం యొక్క ఉన్నతను ఔన్నత్యమును కాపాడుకునే బాధ్యత మనందరిది. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మీ బిడ్డలను కాపాడుకోవాలి. మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ గాడ్ బ్లెస్ you. అందరికీ కూడా వందనాలు.